ధన్యవాదాలు. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం వల్ల అందరం మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. ప్రోటోకాల్ ప్రకారమే అందరం గణతంత్ర దినోత్సవం ఎంతో ఉత్సాహంతో జరుపుకోవడం జరిగింది. అప్పటి వరకు అధికారులు మేము వైస్ చైర్మన్ కౌన్సిలర్లు అనే భావంతోనే ప్రోటోకాల్ పాటించడం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే గారు వస్తున్నారు అంటే సరే మనం మున్సిపాలిటీకి మనం పాలకవర్గం కదా, ఇదే మున్సిపాలిటీకి ఎమ్మెల్యే గారు వస్తుంటే మనం వెళ్ళిపోవడం సమంజ సమంజసం కాదు అనే ఉద్దేశంతోనే అందరం ఇక్కడ ఉండడం జరిగింది. అదేవిధంగా మేము కూర్చున్న తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయన గౌరవంగా మేము నమస్కారం చేశాము, ఆయన వచ్చి కూర్చున్నారు. కమిషనర్ గారు ఏమాత్రం ప్రోటోకాల్ పాటించకుండా కౌన్సిలర్లు వైస్ చైర్మన్లు అనే గౌరవం లేకుండా వాళ్ళు మమ్మల్ని అవమానించడం జరిగింది. తర్వాత వాళ్ళ స్పీచ్ ఎంఏ మేనేజర్ గారు ఇన్ఛార్జు కమిషనర్ గారు స్టార్ట్ చేసిన తర్వాతే మేము ఇక్కడి నుంచి బయట వెళ్ళడం జరిగింది. కానీ మేమేదో ఉలిక్కి పడి వెళ్ళామని, మేమేదో భయపడిపోయామని మాత్రం చెప్పడం సమంజసం కాదు. అది మీడియా సోదరులకు కూడా తెలుసు. మేము మీరు స్టార్ట్ చేసిన తర్వాతే బయట వెళ్ళాం కానీ మేమే ఉలిక్కిపడి వెళ్ళలేదని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలు అనేటివి ఎవరి హయాంలో జరిగినాయి అనేది వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు. వెంకటగిరి ప్రజలు ఎవరి వల్ల అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతోనే ఓట్లేశారు. అది ప్రతి ఓటర్ని మనం అను అవమానించడం అది సమంజసం కాదు. ఓటర్లని మేమే ప్రోటోకాల్ పాటించలేదని మేము బయట వెళ్ళాం తప్ప మళ్ళీ మీరు మమ్మల్ని విమర్శించడము, అభివృద్ధి కార్యక్రమాలన్నీ మేము ఏవి అడ్డుకోలేదు. ఇన్ని ఇన్ని రెండు సంవత్సరాల పరిధిలో టీడీపీ ప్రభుత్వం రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ఎప్పుడూ అభివృద్ధికి అడ్డుపడలేదు. కానీ అభివృద్ధికి నిధులు తెచ్చి కూడా అభివృద్ధి ఎక్కడ చూపించట్లేదు, అది మాత్రం మర్చిపోతున్నారు. ఇప్పుడు పదహైదు లక్షల లైట్లు అన్నారు. జాతర పోయిన తర్వాత పదహైదు లక్షల లైట్లు తెస్తే ఎక్కడ ఏ వార్డులో ఫుల్ చేశారు? అది వాటికి సమాధానం చెప్పండి. మేము ఇక్కడ ఉండి అడిగి మీరు చెప్పలేదని మీరు అనడం కాదు. మేము ప్రతి మీటింగ్లో అడుగుతున్నాం, అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు తేండి చేయండి అనే చెప్తున్నాం. కానీ ఇవన్నీ మర్చిపోయి ప్రతిసారి కౌన్సిలర్లు వీళ్ళు అభివృద్ధికి అడ్డుపడుతున్నారు, వీళ్ళేం కౌన్సిలర్లు దురదృష్టకరం అనడం మాత్రం చాలా బాధాకరము. తర్వాత మా నాయకులు మాకెంతో మంచి పద్ధతులు, గౌరవం నేర్పించారు కాబట్టి మేము మిమ్మల్ని గౌరవించాము. ఈరోజు మా మున్సిపాలిటీకి వస్తున్నారనే ఉద్దేశంతోనే మిమ్మల్ని గౌరవించాం. కానీ అది మర్చిపోయి మా నాయకులను కూడా మీరు విమర్శిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే అర్హత ఎవరికీ లేదు, అది మాత్రం తథ్యం. అలాగే ఇక్కడున్న నేదురుమల్లి కుటుంబం కానీ వాళ్ళు మున్సిపాలిటీ ఎంత అభివృద్ధి చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు మూడు సార్లు ఎమ్మెల్యే అయినా ఎంతవరకు శాశ్వత అభివృద్ధి చేశారో, నేదురుమల్లి కుటుంబం ఎంత అభివృద్ధి చేశారనేది ఒక్కసారి మీరు మీరు విమర్శించుకోండి. మీరు మీరు ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుంది. కానీ ఎప్పుడు కౌన్సిలర్ని అంత కించపరిచి మాట్లాడొద్దు, దయచేసి అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.